Uh, ladies and gentlemen, we are honored to have with us Honorable Minister of Women and Child Welfare, Panchayati Raj and Rural Development, Dr. D. Sitaka uh, one of the most remarkable examples of woman power. As a young girl, she championed the cause of the oppressed and underprivileged. She studied law, practiced in the Warangal District Court, help those who needed legal assistance before she took a plunge to politics to serve the people as an MLA from Mulugu, she would often carry groceries to the remote pockets to distribute among the poor and needy. Even after being a successful political leader, she caught everyone's attention when she obtained a PhD in political science. And I would like to quote her, which for everybody, you know, this was a quote after she got a PhD that in my childhood, I never thought I would be an Naxalite. When I'm Naxalite, I never thought I would be a lawyer. When I'm lawyer, I never thought I would be MLA. When I'm MLA, I never thought I'll pursue my PhD. Now you call me Dr. Anusaya Sataka, PhD in political science.

మన కష్టానికి తగ్గ గుర్తింపు వచ్చినప్పుడు మన టైప్ తగ్గట్టుగా మగవాళ్ళతో ఈక్వల్ గా జీవించినప్పుడు అది నిజమైన పండగ సో కానీ ఎప్పుడు ఈ మీటింగ్స్ ఏం ఏం జరగాలి మీటింగ్స్లలో ఈ వన్ ఇయర్లో లాస్ట్ వన్ ఇయర్లో మనం ఏం రీచ్ అయినాం అక్సీవ్ చేసుకుంటే సాధించినాం ఇంకా ఏం సాధించాలి మనకు ప్రతి సంవత్సరం మరి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఒక థీమ్ ఇస్తారు ఒక లక్ష్యాన్ని ఒక టార్గెట్ ఇస్తారు ఇంకా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది మనం చూస్తా ఉన్నాం ఇప్పటికి కూడా ఓకే మార్క్ వచ్చింది మంచి మంచి పొజిషన్ లో ఉంటున్నాం బట్ అక్కడ కూడా వివక్షత అనేది కంపల్సరీ ఫేస్ చేస్తా ఉన్నాం పొలిటికల్ లీడర్స్ అయినా లేదా హయ్యర్ ఆఫీసర్స్ అయినా కింద గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి ఉమెన్ అయినా మనము ఇప్పుడు చాలా మందికి చాలా విభిన్నమైనటువంటి రంగాల్లోకి ఎంటర్ అయినాం ఒకప్పుడు కేవలం కర్మాగారాలు లేదా అగ్రికల్చర్ ఫీల్డే ఉండేది ఇప్పుడు ఆల్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వర్క్స్ లోకి వచ్చేస్తున్నాం అక్కడ కూడా మనము ఆ లైంగిక వేదికలు లేదా తగ్గించి చూడము ఏ నీ వాళ్ళు ఏమైతే నువ్వే చేస్తావులే అని వెగ్రీ మాటలు ఇట్లాంటి అన్ని కూడా మనం అనుభవిస్తా కాబట్టి ప్రతి సందర్భంలో ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మనకు ఐక్యరాజ్య సమితి నుంచి కానీ ఆయా గవర్నమెంట్స్ కానీ నిర్దేశించుకునేటువంటి లక్ష్యాలను డిస్కస్ చేయాలి వాటిని ఒక రూల్స్ అంటే ఒక టార్గెటెడ్ పాయింట్స్ గా పెట్టుకొని నెక్స్ట్ ఇయర్ లో మనం మళ్ళీ ఉమెన్స్ డే జరుపు